సో మనం aasara pension సంబంధించి చూసుకుంటే మరొక ఊహించని షాక్ అయితే తగిలింది. సో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పథకాలకు సంబంధించి కీలక చర్చలు చేస్తున్నారు. క్యాబినెట్ అయితే దీనికి సంబంధించి సో బడ్జెట్ కూడా ప్రతిపాదన చేస్తూ ఉంది. అయితే aasara పెన్షన్లు పెంచి నాలుగు వేల రూపాయలు అయితే aasara పెన్షన్లు అయితే పెంచుతామని చెప్పారు. వికలాంగులకు ఆరు వేల రూపాయల పెన్షన్ అయితే ఇస్తామని చెప్పారు. సో వాటికి సంబంధించి తెలంగాణ సర్కార్ ఎక్కడ అయితే పెంచ పెంపు అయితే పెంచి ఇవ్వట్లేదు, పాత విధానంలోనే పంపిణీ అయితే చేస్తూ ఉన్నారన్నమాట. సో ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా aasara pension లబ్ధిదారులందరూ కూడా ఇక్కడ కనుమరుగయ్య అంటే వారికి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీ అయితే నిలబెట్టలేదన్నమాట. ఎవరికైతే సాయం కావాలో వారికైతే సాయం చేయట్లేదని చెప్పేసి వారైతే అంటున్నారు. సో రాష్ట్ర వ్యాప్తంగా aasara పెన్షన్ల పంపిణీ కూడా ఆలస్యం అయితే అవుతోంది. aasara పెన్షన్లకు సంబంధించి పంపిణీ కూడా సక్రమంగా జరగట్లేదు. గతంలో మనకు చూసుకున్నట్లయితే కేసీఆర్ గారు సీఎంగా ఉన్నప్పుడు aasara పెన్షన్లు లాస్ట్ ఇయర్లో మాత్రమే, చివరి సంవత్సరంలో మాత్రమే ఆలస్యం అవుతాయని అంతకుముందు అయితే బాగానే ఇచ్చారు. కానీ ఇప్పుడు చూసుకున్నట్లయితే aasara పెన్షన్ల కోసం పడిగాపులు కాసే పరిస్థితి వచ్చింది. ఇన్ టైంలో అయితే రావట్లేదు అనమాట. అదేవిధంగా పెంచుతామని చెప్పారు. పెంచిన సంబంధించి పెంచిన డబ్బులు అయితే పెంచకుండా అయితే మామూలు పాత విధానంలోనే పెన్షన్ డబ్బులు అయితే ఇస్తున్నారు. సో ఇటీవల కాలంలో సో బడ్జెట్ ప్రతిపాదన ఆమోదించిన తర్వాత ఈ డబ్బులు పెంచి అయితే పంపిణీ చేస్తారని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పుకొస్తూ ఉంది. సో చూడాలి మరి మనకు బడ్జెట్ వచ్చిన తర్వాత ఏ విధంగా పెంచుతారు, పెంచి డబ్బులు పంపిణీ చేస్తారనేది. సో ఇది ప్రజెంట్ aasara పెన్షన్లకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి. ఏదైనా అప్డేట్ రాగానే మీకు వీడియో రూపంలో అందిస్తాం. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్.